హలో అండి, ఇంతకుముందు ఉల్లినారు పెట్టిన వీడియో చూశారు కదా.
దూరం.
ఈరోజు అయితే వెల్లుల్లి పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ లాస్ట్ టైము సరిగ్గా రాలేదు ఆ వెల్లుల్లి, ఇప్పుడు వచ్చిందనమాట. భూమిలోనే ఉండిపోయింది వింటర్ అంతా. మొక్కలైతే ఉన్నాయి, కొత్తగా పెట్టిన బెడ్లో పెడదాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ అయితే సరిగ్గా రాలేదు, నేను పోషణ కూడా సరిగ్గా చేయలేదు. ఈసారి అయితే బాగా వస్తాయి అనుకుంటున్నాను. ఇవి పెట్టిన తర్వాత ఈ సంవత్సరం కొత్తగా వెల్లుల్లి రెబ్బలైతే నేను ఇట్లా థర్మాకోల్ బాక్స్లో నారులాగా వేసుకున్నాను. అవి బాగా వచ్చినాయి. బెడ్లో కూడా వేసాను, అవి సరిగ్గా రాలేదు, పిచ్చిగడ్డి కూడా బాగా పెరిగింది. ఇంకా వాటిని అన్నిటినీ తీసేసి కొత్తగా పెట్టిన బెడ్లో మార్చుతున్నాను. ఇక్కడ నారు పోసిన బాక్సులు అయితే అన్నీ దగ్గర దగ్గర ఉన్నాయి కదా, ఇంకా కొత్తగా పెట్టిన బాక్సులో కొంచెం దూరం దూరంగా పెట్టొచ్చు, బాగా పెరుగుతాయి బలంగా. ఇంకా అయిన తర్వాత వాటర్ అయితే పట్టేసాము. వాతావరణం అయితే రేపు ఫుల్ రెయిన్ అని చూపిస్తుంది. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.